Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ అధ్యక్షుడు KCR ఎందుకు బయటకు ఎక్కువ రావట్లేదు? ఎన్నికల తర్వాత అడపదడప మాత్రమే కనిపించడం వెనుకున్న అసలు రీజన్ ఏంటి? బయట జరుగుతున్న రకరకాల చర్చలకు మించిన మాస్టర్ ప్లాన్ ఏమైనా ఉందా? నన్ను ఓడిస్తే వెళ్ళి రెస్ట్ తీసుకుంటానని గతంలో అన్న మాటల్ని నిజం చేస్తున్నారా? లేక సమయం ఉంది మిత్రమా, ఇంకా అంత తొందర ఎలా అంటున్నారా? అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ అధిష్టానం దగ్గర? KCR మాటల మాంత్రికుడు, అంతకు మించి పక్కా పొలిటికల్ స్కెచ్లు వేయడంలో అపర చాణక్యుడని ఆయన అభిమానించే వారంతా ముద్దుగా పిలుచుకుంటారు. అయితే ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆ మాటల్లో మాయాజాలం తగ్గిందని, ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే అసలు ఆయన స్వరం వినిపించడమే అరుదైపోయిందని, ఇక ఆయన పొలిటికల్ స్కెచ్లు ఏవి పెద్దగా వర్కౌట్ అవ్వడం లేదని చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. సో ఇదే సమయంలో అసలు ఆయన ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నారంటూ కూడా ఆరాలు తీసేవాళ్ళు కూడా పెరిగిపోతున్నారట. అసెంబ్లీ ఎన్నికల తర్వాత దాదాపుగా ఫామ్ హౌస్కి పరిమితం అవుతున్నారు KCR. లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో ఉన్న ఊపు ఉత్సాహం కనిపించట్లేదని, ఓటమి ఆయన్ని తీవ్రంగా కుంగదీస్తుందని అంటున్నారు. ఇక ఢిల్లీ లిక్కర్స్ కేసులో కుమార్తె జైలుకు వెళ్లడం, ఐదున్నర నెలల పాటు ఆమెకు బెయిల్ కూడా రాకపోవడాన్ని అస్సలు జీర్ణించలేకపోయారన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి రాజకీయ వర్గాల్లో. కవితకు బెయిల్ వచ్చాకే కాస్త కుదుట పడ్డట్టు సమాచారం. ఇక రాజకీయంగా పార్టీ వ్యవహారాల్లో కేటీఆర్, హరీష్ రావు చురుగ్గా తిరుగుతూ అధికార పార్టీని, ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్న KCR మాత్రం స్పందిస్తున్న దాఖలాలు అసలు లేవు. దీంతో గతంలో ఆయన అన్న మాటల్ని ఇప్పుడు మరోసారి గుర్తు చేసుకుంటున్నారు కొందరు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఆరున అచ్చంపేట బహిరంగ సభలో ఓ కామెంట్ చేశారు KCR. మీరు నన్ను ఓడగొడితే వెళ్ళి రెస్ట్ తీసుకుంటారని అప్పట్లో అన్నారు ఆయన. అయితే అన్నట్టుగానే ఆ మాటకు కట్టుబడి రెస్ట్ మోడ్లో ఉన్నారా అని సటైజ్ కూడా వేసే బ్యాచ్ కూడా ఉందట. ఇటీవల ఖమ్మం, మహబూబ్ మహబూబాబాద్ ఇంకా వరంగల్, సూర్యాపేట జిల్లాలో భారీ వర్షాలు కురిసి వరదలు వచ్చి జనం తీవ్రంగా ఇబ్బందులు పడ్డా KCR గడప దాటలేదని బాధితులు విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే తమ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆంధ్ర వ్యాఖ్యల మీద కూడా ఆయన బహిరంగంగా స్పందించకపోవడంపై హైదరాబాద్లోని సీమాంధ్రుల్లో అసంతృప్తి ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. సో హైడ్రా కూల్చివేతల విషయమై పార్టీలోని మిగతా నేతలు స్పందిస్తున్న అధ్యక్షుడిగా KCR ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవడం ఏంటన్న చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. దీంతో సార్ అచ్చంపేటలో అన్న మాట కట్టుబడి ఉన్నారా అన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నట్ట బీఆర్ఎస్లో. అయితే అదే సమయంలో మరో వాదన ఉన్నట్టు చెప్తున్నారు. KCR ను దగ్గరగా గమనిస్తూ ఆయన గురించి తెలిసిన వారు మాత్రం అంతా ఎక్సెక్కాలొద్దు, అసలు మ్యాటర్ వేరే ఉందని అన్నట్టు తెలుస్తుంది. సో ఆ మధ్య పలువురు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్కు వెళ్ళి KCR ని కలిసినప్పుడు ఆయన అన్న మాటలను గుర్తు చేస్తున్నారు. సో మనం ఇప్పటికిప్పుడు ఎగేసుకుని పోయి బట్టలు చించుకోవడం ఎందుకు, ముందు ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరగని అన్నారట. అదే విషయాన్ని రిపీట్ చేస్తూ ఖచ్చితంగా కొద్ది రోజుల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుందని KCR అంచనా వేస్తున్నారని, ఆ వేడి మీద మనం సుత్తిలో కొడితే పదునెక్కుతుందని లెక్కలేస్తున్నట్టు చెప్పుకుంటున్నాయి KCR సన్నిహిత వర్గాలు. దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్ అధ్యక్షుడు మరికొంతకాలం ఫామ్ హౌస్లోనే ఉంటారన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి రాజకీయ వర్గాలు. అయితే స్థానిక సంస్థల ఎన్నికల నాటికైనా బయటికి వస్తారా లేక పండు పండాలంటూ లోపలే ఉంటారా అన్న ప్రశ్నకు మాత్రం ఇప్పుడే చెప్పలేమంటున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. మొత్తంగా Congress ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చేదాకా వేచి ఉండి అదును చూసి వ్యూహాలకు పదును పెట్టాలన్నది మాజీ సీఎం వ్యూహంగా కనిపిస్తుందని అంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. సో KCR మౌనం గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.